bhaddrahalam పట్టణంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల క్రీడా మైదానంలో డిసెంబర్ 26 నుంచి జనవరి 7 వరకు నిర్వహించనున్న 28వ నెహ్రూ కప్ అంతర్రాష్ట్ర క్రికెట్ పోటీల నిర్వహణలో యువత భాగస్వామ్యం కావాలని నెహ్రూ కప్ వ్యవస్థాపకులు తోటమల్ల బాలయోగి పిలుపునిచ్చారు. భద్రాచలంలో జరిగిన సమావేశంలో ఆయన మాట్లాడారు. డిసెంబర్ 26, 27 తేదీలలో స్నేహపూర్వక మ్యాచ్లు ఉంటాయని పేర్కొన్నారు. 28 నుండి వివిధ రాష్ట్రాల నుంచి వచ్చే క్రీడా జట్లతో పోటీలు జరుగుతాయని తెలిపారు. ఈసారి మొత్తం 24 టీములు పోటీలో పాల్గొంటారని వెల్లడించారు. టోర్నమెంట్ విజయవంతం చేయడానికి అన్ని వర్గాల ప్రజల సహకారం తీసుకుంటున్నట్లు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో నెహ్రూ కప్ క్రికెట్ టోర్నమెంట్ అధ్యక్షులు అట్లూరి శ్రీధర్, ప్రధాన కార్యదర్శి మడిపల్లి నాగార్జున, ఆర్గనైజింగ్ సెక్రటరీ గుమ్ములూరి శ్రీనివాస్, కోశాధికారి కుంచాల సదానందం, సభ్యులు పాషా, లల్లు, ఆర్కే, పప్పు ప్రసాద్, చందు, గోపి, తేజ తదితరులు పాల్గొన్నారు.